పోలీస్ హెచ్చరికలు బేఖాతరు చేసి వేదవతి హగరి నదిలోకి వెళితే ప్రాణాపాయం జరిగే అవకాశం ఉందని, నదీ పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణ తెలియజేశారు. సోమవారం మధ్యాహ్నం భైరవానితిప్ప ప్రాజెక్టును ఆయన సందర్శించి అక్కడ పోలీస్ బందోబస్తును పర్యవేక్షించారు. ఇన్ఫ్లో, అవుట్ఫ్లో వివరాలు, సందర్శకుల తాకిడి నేపథ్యంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై డిఈఈ గీతాలక్ష్మితో చర్చించారు. భైరవానితిప్ప ప్రాజెక్టు నాలుగు గేట్లు ఎత్తి మూడు వేల తొమ్మిది వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేసిన నేపథ్యంలో వేపులపర్తి క్రాస్ రోడ్డు బంద్ చేశామని, అలాగే కనేకల్ మండలంలోని మాల్యం రహదారిని మూసేశామని సిఐ తెలిపారు. నదీ ప్రవాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆ ప్రాంతాల్లో గస్తీ కూడా ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు.
ఆడ వీళ్ళు ఫోన్ చేస్తారు, మీరు మీరు చూసుకొని. ఎందుకంటే బండ్లు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త. ఏడ మళ్ళీ జామ్ కాకుండా మనం ఇక్కడే ఆపుకునేసి అట్లా ఆపుకుంటాం. రెండు గేట్స్ ఉన్నాయి మన దగ్గర కొంచెం, అది మళ్ళీ ఏదైనా ఏదైతే ఉన్నారో వాళ్ళు. నమస్తే అండి. ManaRayadurgam నియోజకవర్గ పరిధిలో గుమ్మగట్ట మండలంలో బీటీపీ డ్యామ్ దగ్గర నాలుగు గేట్లు వదిలి నీళ్లు కిందికి రిలీజ్ చేయడం జరిగింది. బీటీపీ పరివాహక ప్రాంతాల మండలాల్లో సుమారు పది పదిహేను రోజులు నీళ్లు ఇదే విధంగా గేట్ల ద్వారా బయటకు వదలడం జరుగుతుంది. ఇక్కడ మేడం ఎస్సీ గారు కూడా ఉన్నారు. పైనుంచి కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చే ఇన్ఫ్లోకి తగ్గట్టుగా అవుట్ ఫ్లోను కూడా మనకు వదలడం జరిగింది. ఇది సుమారు పది నుంచి పదిహేను రోజుల వరకు నీళ్లు ఇదేగా పారడం జరుగుతుంది. వేపులపర్తి క్రాస్ దగ్గర కూడా రోడ్డు బంద్ చేయడం జరిగింది. ప్రజలు గమనించి పోలీసు వారి హెచ్చరికలందరినీ పాటించాలని కోరుతున్నాము. దయచేసి పోలీసు వారి హెచ్చరికలు బేఖాతరు చేసి నీళ్ళ దగ్గర కానీ నదిలోకి కానీ పోతే ప్రాణాపాయం జరిగే అవకాశం ఉంది కనుక జాగ్రత్తగా వ్యవహరించాలని కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ఈ నీళ్లు గుండ్లపల్లి దాటి కనేకల్ మండలంలో తుంగులాపురం దాటినాయి. ఈరోజు సాయంకాలానికి కనేకల్ మెయిన్ మాల్యం మధ్యలో ఉన్న వంక వరకు పోవచ్చు. ఆ గ్రామాల పరిధిలో గల ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.